హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనము ప్రతి శుక్రవారము పలమనేరులో సంత అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి 10 గంటల వరకు అయితే జరుగుతుంది. ఓకే, మరి రైతులను వ్యాపారస్తులను అడిగి రేట్ల వివరాలు అయితే అడిగి కనుక్కుందాము. కంపల్సరీ వీడియోకి అయితే లైక్ అయితే చేయాలబ్బా. వీడియో లైకులు అయితే చాలా తక్కువైనాయి. కనీసం ఈ వీడియోకు 500 లైకులు అయితే ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ మన సబ్స్క్రైబరే వచ్చేసి జెర్సీ ఆవు దూడనైతే తీసుకొచ్చాడు. రేట్ అయితే అడిగి చూద్దాము. బాగా హెవీగా ఉంది. సింగిల్గా ఆవులు మేపుకునే వాళ్ళకైతే జెర్సీ ఆవు అయితే బాగుంది. రేట్ అయితే అడిగి చూద్దాము. ఆవు దూడ రెండు అయితే ఉన్నాయి. తరుపు దూడ. ఏం చెప్పినావు అన్నా ఇది?
50,000 చెప్తాను.
50,000 అయితే చెప్తున్నాడు. పాలు 6-6 లీటర్లు, పూటకు 6-6 లీటర్లు.
5, 6 6 ఉన్నది. పూట కాదు.
అదే అనమాట. పూటకు 6-6 లీటర్లు అయితే ఉండదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. బ్రదర్ దగ్గర ఆవులు కూడా ఉంటాయి. ఓకే, ఎన్ని అయితే ఇప్పుడు ఇది?
ఇది తొలి.
తొలితేనా? అదే తొలిత అంట. ఓకే, అదనమాట. ఆవులు ఉంటాయి కదా నీ దగ్గర? ఆవులు వ్యాపారం చేస్తావు కదా?
అమ్మేస్తా ఉంటాను.
నంబర్ చెప్పు. నంబర్ తెలియదా? బ్రదర్ అయితే ఈయన సంతలోకి వస్తే ఈయన కంపల్సరీ కనపడతాడు. సరే, ఓకే. ఇక్కడ కూడా ఒకటి జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేట్ ఎంత చెప్తాడు మరి అడుగు చూద్దాము. ఏం చెప్పినారనా ఇది రేటు? ఏం చెప్తా రేటు?
35 చెప్తాను.
35,000. పాలు 3-4, పూటకు 3 లీటర్లు 4 లీటర్లు.
పాలు 3 4 ఉన్నాయి.
ఎన్నో అవుతాయి ఇది? రెండోదా మూడోదా?
మూడో.
మూడో అవుతానా? అది సింగిల్గా మేపుకునే వాళ్ళకైతే ఇట్లా పొలాల దగ్గర అయితే ఇలాంటి ఆవులు అయితే బాగుంటాయి. డైరీ ఫారం వాళ్ళకైతే ఇలాంటి ఆవులు అయితే బాగుండవు. ఓకే, అదే అనమాట. ఇంకా కొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. పలమనేరు సంతలో కొద్దిగా హెవీ క్వాలిటీ ఆవులు అయితే రావు. ఇలా జెర్సీ ఆవులు ఇలాంటివి అయితే వస్తాయి, తక్కువ రేట్లలో వస్తాయి. ఏం చెప్పినారు నా ఇది రేట్? ఏం చెప్పినావు ఇది?
35 చెప్పిన.
35,000. అదే 35,000 అయితే చెప్పిన. పాలు ఎంత ఉంది? 5 లీటర్లు. అది 5 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు సంతలో వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒకటి హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేటు ఏం చెప్పినారు ఇది? ఏం చెప్పినావు? 35. పాలు వచ్చి 5-5 లీటర్లు అంట. ఇది కూడా 35,000 అయితే చెప్తున్నాడు. ఆవు దూడ కలిపి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. సంతలో వచ్చేసి తక్కువ రేట్లకు అయితే వస్తాయి. క్వాలిటీ కూడా తక్కువ ఉంటాయి. అదే అనమాట. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి.
అడిగి చూద్దాము రేటు. పెద్దన్న ఏం చెప్పినారు ఇది? 42,000. పాలు? పాలు 4, 4.5. ఎన్నో ఈత ఇది? ఇప్పుడు రెండో ఈత అంట. ఇది రేట్ అయితే ఆ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేట్ ఎంత చెప్తాడు మరి? ఏం చెప్పినారంట రేట్ ఇది?
అదెంత అవుతుంది?
అది అడుగు చూద్దాము. ఇది వచ్చి 45,000గా అయితే చెప్తున్నాడు. పూట మీద 4 లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు ఆవు దూడ వచ్చేసి. అదే అన్నమాట. ఇక్కడ కూడా జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేటు పొదువు అందు కూడా చాలా హెవీగా అయితే ఉంది. అడిగి చూద్దాము రేటు. ఏం చెప్పినారు బ్రదర్ రేటు?
58
58,000. పాలు ఎంత ఉంది?
5-6 ఉంది.
5-6 లీటర్లు. ఇది ఒకటేనా ఇంకా ఉంటాయా మీ దగ్గర?
ఇంకా ఉండే
ఉన్నాయా? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పు. Cell number 6303289 730.
630 32 89 89 730.
ఏ ఊరు?
బైరెడ్డిపల్లి.
బైరెడ్డిపల్లె. అది బ్రదర్ దగ్గర అయితే ఇంకా ఆవులు, పాడావులు, సూడావులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. బైరెడ్డిపల్లె అంట. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి బైరెడ్డిపల్లె ప్రాంతంలో వాళ్ళైతే. ఓకే. ఇక్కడ కూడా స్మాల్ సైజు జెర్సీ ఆవు అయితే ఉంది. ఏం చెప్పినారు బ్రదర్ ఇది?
52 చెప్తాను.
సూలా? సూలు 52,000. ఎన్నో అవుతాయి? ఫస్ట్ ఈత ఇప్పుడు రెండోదా? రెండో ఈత. ఎంత ఉన్నాయి పాలు ఫస్ట్?
6 వస్తుంది నా.
6 6. అదే అనమాట. 6 లీటర్లు అయితే వస్తుందని చెప్తున్నాడు. ఓకే, అదే అనమాట. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ పోలిస్టన్ మిక్స్డ్ ఆవు అయితే ఉంది. 55,000కి అయితే చెప్తున్నా. ఇప్పుడు సూలా ఇది?
చూడు
సూలా అంటే ఎంత ఉన్నాయి పాలు? ముందు పాలు ఎంత ఉన్నాయి?
11, 12.
11, 12. అదే అనమాట. ఇది మీదేనా?
అది మాది.
ఇది అని చెప్పినా?
75.
ఇది 75,000 అయితే చెప్తున్నాడు. అదే అనమాట. ఉంటాయా మీ దగ్గర? ఉంటే మీ సెల్ నెంబర్ చెప్పి ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. Cell 9381449845.
9381 44 9845.
ఏ ఊరు?
ఏడు కులమాసనపల్లి.
కొలమాసనపల్లి అంట. ఎవరైనా దగ్గర ఉండే వాళ్ళు బ్రదర్ కాంటాక్ట్ చేయొచ్చు. ఇదే ఎంత ఉన్నది పాలు?
అది 9 9 వస్తుంది.
పూటకు 9 9. అదే అనమాట. పూటకు 9 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే మరి. హెచ్ఎఫ్ నాటి ఆవు అయితే ఉంది. నా ఏం చెప్పినారు నా ఇది రేటు?
కాదు ఇది 65 చెప్పిన.
65. పాలు ఎంత ఉంది ఇది?
పాలు 6, 7.
6-7 లీటర్లు. ఇప్పుడు సూలా?
సూలు.
6-7 లీటర్లు అయితే ఉండదని చెప్తున్నాడు. ఇప్పుడు సూడావంట. అదే అనమాట. ఇది హెచ్ఎఫ్లో నాటావు. ఓకే, అదే అనమాట. సంతలో వచ్చేసి రేట్లు ఈ విధంగా ఉన్నాయి. నువ్వు బా వస్తా. ఇక్కడ కూడా జెర్సీ ఆవు అయితే ఉంది. రేటు నా పెద్ద నా ఎంత చెప్పినా రేటు ఇది?
ఇది 67.
67,000. పాలు ఎంత ఉంది?
పాలు నింపు 7 7 ఇస్తుంది పాలు.
పూటకు 7-7 లీటర్లు. ఎన్నో అవుతాయి ఇప్పుడు?
ఇది రెండో ఈత, అదే అనమాట, రెండో ఈత అంట. ఓకే, సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. బ్రదర్ వచ్చేసి మన సబ్స్క్రైబరే. ఆవు అయితే బాగా హెవీగా ఉంది, హెచ్ఎఫ్ ఆవు. ఏం చెప్పినావు బ్రదర్ ఇది?
65 చెప్తానన్నా.
65,000. ఎన్నో ఈత ఇప్పుడు?
మూడో ఈతనా.
మూడో ఈత. పాలు ఎంత ఉన్నది ఇప్పుడు?
9 9 పిండిందన్న.
పూటకు 9-9 లీటర్లు అదే అనమాట. ఎవరన్నా కావాలంటే బ్రదర్ నంబర్ ఇస్తాను, నంబర్ చెప్పు.
99 088 28 755.
99 088 28 755. ఏ ఊరు?
Palamaner local.
పలమనేరు లోకలు. బ్రదర్ దగ్గర అయితే హెచ్ఎఫ్, జెర్సీ ఆవులు 50,000 నుంచి 80,000 వరకు, తక్కువ 1,20,000 వరకు కూడా ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
అన్ని రకాలు ఉంటాయి. 1,00,000 1,20,000 వరకు.
ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి, దగ్గర పల్లెల వాళ్ళు అయితే. సర్లే బ్రదర్.
ఓకే అని.
ఇక్కడ కూడా హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్ ఆవులు అయితే ఉన్నాయి, చూస్తారు కదా, భారీగా ఉన్నాయి. బ్రదర్ ఏం చెప్పినా ఇది రేటు? సీనన్నయ్య, ఇవన్నీ సీనన్నయ్య అంట. మనం తెలుసు కదా శ్రీనివాసులు నాయుడు అన్నవి. రేట్లు అయితే అన్న దగ్గర నంబర్ అయితే ఇస్తాను, ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. బ్రదర్ దగ్గర హెవీ ఆవులు అయితే 365 డేస్ అయితే ఉంటాయి. అన్న ఒంగోలు, విజయవాడ అంతలక్కలు అయితే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తూ ఉంటాడు. ఓకే, కూడా హోలిస్టన్ బ్రీడ్ స్మాల్ సైజ్ అయితే ఉంది, 75,000 అయితే చెప్తున్నాడు. చూస్తారు కదా, సంక సన్న అంతా బాగా హెవీగా ఉంది. పాలు ఎంత ఉన్నది ఇది? పాలు 7-8 లీటర్లు. అది 7-8 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అదే అనమాట. రేట్లు అయితే సంతలో ఈ విధంగా అయితే ఉంటాయి. ఈ ఊరేనా మీది? ఈ ఊరేనా? బంగారుపాలెమా? అది ఉంటాయా మీ దగ్గర? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే.
7780170451.
7780170451. అది బంగారుపాలెం మండలం అంట. ఎవరైనా కావాలంటే పల్లెల వాళ్ళు కాంటాక్ట్ చేయవచ్చు. సర్లే బ్రదర్. ఇప్పుడు కూడా హెవీ జెర్సీ ఆవు అయితే ఉంది, చూస్తారు కదా, సంకా సన్న అంతా బాగుంది. ఏం చెప్పినారు అన్న ఇది?
తినబా ఇంకో 14 పొట్టు తిన్నా.
ఏం చెప్పినారు రేటు?
85.
85. పాలు ఎంత ఉందినా?
నా పంటనా?
ముందు ఇప్పుడు సూలు అది పూటకు 10-10 లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు.
పంటనా? ముందేటి 10 10 వచ్చినది.
ఇప్పుడు సూళ్ళుతో అయితే ఉండదని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా 85,000 అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, తగ్గిస్తారు. ఓకే మరి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం పలమనేరు సంతలో ఆవులు అయితే తక్కువ వచ్చాయి, జనాలు అయితే ఎక్కువ అయితే వచ్చారు. అదే అనమాట. రేట్లు అయితే చెప్తారు, కొద్దిగా తగ్గిస్తారు, ఫిక్స్డ్ అయితే కాదు. ఓకే మరి, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి, మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి, బాయ్.